omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఇది నీ సాయి సత్యవాక్కు, వెంటనే విను బిడ్డా, నీ ప్రతి కోరిక నేను తీరుస్తానమ్మా, అస్సలు వదులుకోవద్దు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటలు ఏంటో విందామా? తల్లి, ఈరోజు నేను నీకు నా మాటలు చెప్పడానికే ఇంత త్వరగా వచ్చానమ్మా. నీ కోరికలు తీరుస్తాను తల్లి, అది ఒకటి కాదు రెండు కాదు బిడ్డా, నీ ప్రతి కోరిక తీరుస్తాను. వాటిల్ని ఆనందంగా అందుకో అమ్మా. నేను ఎప్పుడూ మాట తప్పను. నీ జీవితం అనే పడవను నాకు అప్పగించావంటే సముద్రం లాంటి సమస్యలు వచ్చినా నీ జీవితాన్ని నువ్వు ఈదుకుంటూ వచ్చి నిన్ను ఒడ్డుకు చేరుస్తాను. నా దునిసెగ నీకు తగిలినా చాలు, నీ శరీరంలోని వ్యాధులన్నీ మాయమవుతాయి. నా దుని దగ్గర నిలుచుకొని దాన్ని నువ్వు తాకినా చాలు, నీ జన్మ జన్మల పాపాలు నశించిపోతాయి. నా సమాధి విలువ నువ్వు తెలుసుకుంటే నువ్వు నన్ను చూడగలవు. నీ జీవితాన్ని నాకు అప్పగిస్తే నేను కాపలాగా నీకు తోడుగా ఉంటాను. నా మీద నమ్మకంతో నా దారిలో నడిచావంటే నీ జీవితం ఎంతో అందంగా ఆనందంగా ఉంటుంది బిడ్డా. వచ్చే గురువారం లోపు నువ్వు నన్ను దర్శించినా నీకు పుణ్యం కలుగుతుంది. ఒక్కసారి తలుచుకో బిడ్డా, వెంటనే నువ్వు వద్దని వెళ్ళిన వారు నీ గురించి తెలుసుకొని నిన్ను తలుచుకునేలా చేసి నీ దగ్గరకు రప్పిస్తాను. ఇక నీ జీవితంలో ఉన్న అడ్డంకులు, సమస్యలు, కష్టాలు అన్నీ నేను తొలగిస్తాను. నా కళ్ళల్లోకి చూసి నన్ను మనసారా దర్శించుకుంటే నిన్ను నా కంటికి రెప్పలా చూసుకుంటాను. నా సాంబ్రాణి ధూపంలో నన్ను దర్శించుకుంటే నీకు సిరి సంపదలు కలిగిస్తాను. ఒక్కసారి నన్ను తలుచుకొని ఆకాశంలో చూడు, నీకు ఖచ్చితంగా నా దర్శనం కల్పిస్తాను బిడ్డా. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడైనా, సమస్యల్లో చిక్కుకున్నప్పుడైనా సాయి అని నన్ను ఒక్కసారి పిలువు, వెంటనే నేను నీ ముందుంటాను. ప్రతి నిత్యం నా నామస్మరణ చేస్తూ ఉంటే నేను నీ వెంటే నడుస్తాను. నీకు ఎలాంటి సమస్య వచ్చినా నేను దాన్ని పరిష్కరిస్తాను. భయం వేసినప్పుడు baba అని తలుచుకోమ్మా, వెంటనే నీ భయం పోగొట్టి నీకు ప్రశాంతతను ఇస్తాను. ఒక తండ్రిలా నేను నీకు తోడుగా ఉంటాను. నీకు ఎవరూ లేనని బాధపడకు బిడ్డా, నీకు తోడుగా నేనున్నాను కదా. ఇంకెందుకు నీకు దిగులు భయము తల్లి? ఇది నీ సాయి సత్యవాక్కు, తప్పక జరిగే తీరుతుంది బిడ్డా. నేను చెప్పినట్లుగానే నీ ప్రతి ప్రార్థన నేను నెరవేరుస్తాను. అది ఒకటి కాదు రెండు కాదు తల్లి, ముందే చెప్పాను కదా, నీకు అవసరమైనవి ఇప్పుడు ఈ సందర్భంలో నీకు ఏదైతే అవసరమవుతుందో అవన్నీ నీకు అందేలా చేస్తానమ్మా. ఇక ఆనందంగా ప్రశాంతంగా నిద్రించు బిడ్డా.
ఈ రాత్రికి నీ కలలో దర్శనం ఇప్పిస్తానమ్మా. నీ సాయిని ప్రశాంతంగా దర్శించుకొని నీ ప్రార్థనలు నాతో చెప్పుకో బిడ్డా, అంతా మంచిగా జరుగుతుంది. నీ తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం, హాయిగా నిద్రించు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.